ఎంతమంది కాంట్రాక్టర్ల మీద క్రిమినల్ కేసులు పెట్టారు, ఎంత రికవరీ చేశారు అంటే పేదోళ్ళు ఆ థర్డ్ ఆప్షన్లో టోటల్ 80% గిరిజనులు, 20% ఎస్సీలు. ఆ ఇల్లు కూడా డబ్బిస్తామంటే కట్టుకోలేరు. మీరు ఇచ్చింది 1,80,000. నా ఎస్సీలు నా ఎస్టీలు అన్నావు జగన్మోహన్ రెడ్డి. వందల కోట్లు వేల కోట్లు తగలబెట్టావు, పనికిరాని ఇల్లు కట్టించావు. 2,30,000 మేము ఇంటికి ఉంటే దాన్ని మార్చి ఒక్క రూపాయి నీది లేకుండా జగనన్న కాలనీ అని చెప్పి పెట్టి జగనన్న గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఒక్క రూపాయి ఇవ్వకుండా 1,80,000 కేంద్ర ప్రభుత్వంలో ఇచ్చి ఇటువంటి మోసగాళ్ళని, అవినీతి పరుల్ని, ఆ బోయళ్ళ ప్లస్ ఆయన ఎక్స్ఎమ్మెల్యే, నీ పార్టీ ఎక్స్ఎమ్మెల్యేని పెట్టి వందల కోట్లు నువ్వు దోచుకుంటుంటే చూస్తా కూర్చొని ఆ పేదోడు నీకు మాత్రం ప్యాలెస్లు కావాలా, నీకు ప్యాలెస్లు కావాలా? ఒక్క అక్కడ ఇడుపులపాయలో ప్యాలెస్లు, యలహంక ప్యాలెస్ 3 లక్షల చదరపు అడుగులు నీకు. అరే 18 అంకణాలు ఉంటే, 18 అంకణాలు ఉంటే దాన్ని 6, 8, 9 అంకణాలు చేస్తావు. అంటే 1.5 సెంట్స్ చేస్తావు, 3 సెంట్లని. నీకు నిర్దాక్షిణ్యంగా నువ్వు నీ మనుషులు వేల కోట్లు దోచుకోవటం తప్ప ఒక్క పేదోడు తల్లి తండ్రులు బిడ్డలు మనవళ్ళు మనవరాళ్ళు ఆ కొంపలో బతకాల? ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఆ ఇల్లు? నేను కాలుతో దంతే పడిపోయిన ఇల్లు.